హైడ్రాకి సంబంధించిన వాళ్ళు ఉన్నారా?
అక్కడ ఉన్నాడు సార్ అబ్బాయి.
ఏ బాబు ఇట్రా చూస్తున్నాం అటుపక్క ప్రతి దానిలోనూ మనం ధర్నా చేసాం. ఇగో ముఖ్యమంత్రి గారిని ధర్నా చేసి లైవ్ వినిపించారు వీళ్ళందరికీ. ఏం తెలియకుండా సర్వే చేసి మార్కింగ్ చేసి ఇది ఇది అంటే మాట్లాడచ్చు. మనం కబ్జా చేసిందంతా
దీనికి కన్సర్న్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, రాజశేఖర్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం.
ఎస్ రెడీ రైట్ సార్, మీరు సర్వే చేయండి సార్.
రాజశేఖర్ ఎక్కడ ఉన్నాడు? ఓకే ఓకే, రాజశేఖర్ ఫోన్ చేయి.
నేనేమంటున్నా అంటే సార్, ఈ ప్రాంత ప్లాట్ ఓనర్స్ మేము ఏ బాబు వాళ్ళు వచ్చిన జెన్యున్, మేము జెన్యూనిటీ మీద పోతున్నాం.
సరే బాబు వద్దురా, నేను నేను కన్సర్న్డ్ కాదు, వద్దు స్ట్రైట్.
పదిహేను వచ్చినా పద్దెనిమిది వచ్చినా ఇరవై వచ్చినా మేము రెడీ. కానీ మీకన్నా మీరు ఇప్పుడు పోరాటం చేస్తున్నారు విన్నారా? నేను అన్ని మ్యాప్లు ఇస్తా. ఇగో నేను ఎప్పటి నుంచి పోరాటం చేస్తాను తెలుసా సార్? ఇది ఒరిజినల్ మ్యాప్. ఇది ఏమైపోయింది?
మీకు మీకు వాస్తవాలు చెప్పాలి మీకు.
లేదు నేను ఒక్క నిమిషం, నేను ఇది చూపించినాక మీ వాస్తవాలు కూడా నేను వింటా సార్. ఇది చెరువు సార్, మీరు ఇచ్చిన మ్యాపే.
అవును అవును,
ఇక్కడ చెరువు ఉందా సార్? ఉందా లేదా?
ఇదంతా కబ్జా అయింది ఇదంతా, మరి ఏం చేద్దాం?
అయింది కదా. ప్లస్ ఒకటి, ఇది మీ చెరువు సార్, ఇది మ్యాప్ సార్. ఏమి ఇబ్బంది లేదు, దానివల్ల మేము ఎక్కడ అడ్డురాం. ఇదిగో పూడుస్తున్న దృశ్యం, మీ ఫెన్సింగ్ పక్కన ఉన్నది, దీని జోలికి పోలే మనం.
ఓకే.
ఇదిగో సార్ నేను వచ్చి ఆపా,
అవును
ఆపలే, ఐదేళ్ళు ఆపలే. ఇదిగోండి నేను ఎంఆర్ఓ దగ్గరుండి రెండు జేసీబీలు పెట్టి పూడ్చిని తీసాం.
అవునవును.
మా ఎలక్షన్ మూమెంట్లో మేము రాలేకపోయాం కాబట్టి పూర్తి చేశారు.
కొంచెం
మ్యాప్ ఇది, ఫెన్సింగ్ ఇది. ఇది సుమారుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నాడు పాతినటువంటి ఎఫ్టిఎల్ బౌండరీ. మ్యాప్లో కానీ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో కానీ మేము ఎక్కడా కూడా అడ్డుపడే ప్రసక్తే లేదు. కానీ డీవియేషన్ చేసినటువంటి సబ్జెక్టులు ఏమన్నాయో అవి అధికారులని మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. ఆ విషయంలో మాత్రమే అధికారులతో మాట్లాడటానికి వచ్చాం. నా దగ్గర అన్ని కూడా గతంలో వాళ్ళకి సబ్మిట్ చేసినటువంటి పేపర్లు అన్నీ కూడా ఉన్నాయి. ఆ పేపర్లు ఇచ్చి వాస్తవాల్ని ఇంతమంది వేలాది ప్రజానికం పాత ఫెన్సింగ్ చూస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఎందుకు డివేట్ చేయాలని చెప్పి, ఎందుకు డివేట్ చేశారని చెప్పి అడగడానికి మాత్రమే నేను ఇక్కడ రావటం జరిగింది. వాళ్ళు సర్వే చేయాలి, బౌండరీ బాతాలి, ఉన్న వాళ్ళ ఖాళీ చేయమని చెప్పి చెప్పాలి. చెయ్యనప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకుంటారు తప్పించి, రేపు నాకు తెలిసి ఈ సిఎట్ సొసైటీ వాళ్ళు నాకు ఒక మాట చెప్పారు. నిన్న నా దగ్గరికి ఆదివారం కావడంతో అందరు వచ్చారు.
మంగళవారం రోజున కమిషనర్ గారు మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. మీ అందరితో కూడా కూర్చొని మాట్లాడుతా అన్నారు. సంతోషం, మాట్లాడండి. కమిషన్ ఒకరోజు ముందే వచ్చి కూల్చివేతలు మొదలు పెట్టారు అంటే దీని అంతరాయం ఏంటనేది అధికారులు అడగటానికి నేను వచ్చా. అడిగి తేల్చుకొని కమిషనర్ గారితో మాట్లాడి నేను వెళ్తాం. పుడుస్తున్న లైవ్ చూపించా, చెరువు పుడుస్తున్నది. నేను ఎంఆర్ఓ కూర్చొని రెండు పొక్కలన్నర్లు పెట్టి పూడ్చింది కూడా తీపిచ్చాం. ఎలక్షన్ మూమెంట్లో మొత్తం మూసేసి కాంపౌండ్ వాళ్ళు కట్టి చెట్లు పెట్టింది వదిలిపెట్టారు. ఇక్కడికి వచ్చి పదిహేను ఎకరాలు గ్రీన్ ట్రిబ్యునల్కి ఇచ్చారు. ఎస్, ఇంకా అడిషనల్గా వాటర్ వచ్చినాయి, చుట్టుపక్కల ప్రాంతాలు వచ్చినాయి. మర్జ్ చేయండి, మర్జ్ చేసి ప్లాట్ ఓనర్లు అందరూ కూర్చోబెడదాం. హైడ్రాకి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. హైడ్రా మీద గతంలో చాలా వ్యతిరేకత వచ్చింది. కానీ ఎందుకు వర్షంలో ముంపు రాదు అనేది ధైర్యం, మనోభావాలు చాలామంది ధైర్యంగా ఉన్నారు. మంచి పరిణామం, దాన్ని సహకరించాల్సిన బాధ్యత ఉంది. కానీ ఎన్ని ఎకరాలు వస్తుంది, బౌండరీ ఎక్కడ అనేది లేకుండా వన్ సైడ్ పేద మధ్యతరగతి కుటుంబాలు నలభై సంవత్సరాల నాడు ప్లాటింగ్ కొనుక్కొని పర్మిషన్లు ఇచ్చినాక వాటిని కొడుతున్నారు చూసారా, దానికి వ్యతిరేకం. ఉన్న జెన్యున్గా ఏదైతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఏదైతే గతంలో ఇవాళ ఎవరు చూడాల్సిన అవసరం లేదు, ఎవరు మేనేజ్ చేసేది కూడా ఏమి ఉండదు. దీనిలో క్లారిటీగా లైవ్లో ప్రతి వాళ్ళు కూడా కంప్యూటర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ డౌన్లోడ్ చేసుకున్న ప్రకారం మార్కింగ్ చేసి బాధ్యత మేము తీసుకుంటాం తప్పించి అడ్డగోలుగా కూలగొట్టటాలు చేయటాలు అనేది మంచి పద్ధతి కాదు ఎవరైనా కూడా. ఎందుకంటే నేను ఇప్పుడే చెప్పా, గతంలో గతంలో హైడ్రా అంటే వ్యతిరేక భావంతో ప్రజలు ఉన్నారు. ఇవాళ చాలా పాజిటివ్ వేవ్లో నడుస్తూ ఉన్నాయి. ముంపు ప్రాంతాలు ఉండవు, వాటర్ లెవెల్కి క్లియర్ చేస్తున్నారు. బ్రహ్మాండమైనటువంటి మెసేజ్. ఈ నీళ్లు తాగితే మీ ఆరోగ్యాలు, ఆస్తులు అమ్ముకున్నా కానీ ఆరోగ్యం కాపాడుకోలేరు, ఇది పొల్యూషన్ వాటర్ అని చెప్పి చేశారు. మనం గౌరవించాలా, అభినందించాలా, అప్రిషియేట్ చేయాలా, అంతే తప్పించి కొన్ని కొన్ని విషయాల్లో డీవేట్ అవుతున్నారు. మరి కమిషనర్ గారికి తెలుసో తెలియదో నాకైతే ఐడియా లేదు. కమిషనర్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను.
సార్, ఇప్పుడు వర్క్
ఆపమని చెప్తున్నాను.
సార్, మీరు ఉన్నంత వరకు.